హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు టెట్టు తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ఒక ప్రశ్నకు సమాధానం గుర్తించడంలో చాలామంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆ ప్రశ్న ఏంటనంటే, చివరా ప్లస్ చివర చిట్ట చివర, ఇది ఆమ్రేడిత సంధ, ద్విరుక్తటకార సంధ. ఒకసారి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. చివరా ప్లస్ చివర చిట్ట చివర, చివర ప్లస్ చివర చిట్ట చివర, ఇది ఆమ్రేడిత సంధ, ద్విరుక్తటకార సంధ. ముందుగా ఆమ్రేడితం గురించి నేను చెప్తాను. అసలు ఆమ్రేడితం అంటే ఏమిటి అని అంటే, ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండవసారి ఉచ్చరింపబడినటువంటి పదానికి ఆమ్రేడితం అని పేరు. ద్విరుక్తం యొక్క పరరూపమునకు ఆమ్రేడితం అని పేరు. ఇక్కడ చివర అనేటువంటి పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినాను. ఇక్కడ రెండవసారి ఉచ్చరింపబడినటువంటి చివర ఉంది చూసిర్రా, దీనికి ఆమ్రేడితం అని పేరు. రెండవసారి ఉచ్చరింపబడినటువంటి పదానికి ఏమని పేరు అని అంటే ఆమ్రేడితం అని పేరు. ఇక్కడ ఈ చివర యొక్క ద్విరుక్తం యొక్క పరరూపము, పరరూపం అని అంటే రెండవ రూపం, అంటే రెండు రెండు సార్లు ఉచ్చరించినప్పుడు ఇందులో పరరూపం అని అంటే రెండవ రూపానికి ఏమని పేరు అని అంటే ఆమ్రేడితం అని పేరు. ఇది మీకు ఐడియా ఉండాలి. మరి ఇక్కడ ఆమ్రేడిత సంధ, ద్విరుక్తటకార సంధి అని అంటే, ఆమ్రేడిత సంధి అని అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆమ్రేడితము పరమగునప్పుడు అన్ని అచ్చులకు సంధి తరచుగా అనగు, అంటే అన్నిసార్లు కాదన్నమాట. ఒక ప్లస్ ఒక అన్నాము, ఒక్కొక్క ఒకనొక, అది మరి అత్వసంధి అవుతుంది, ఆమ్రేడితం కాదు. మరి అక్కడ ఆమ్రేడితం వచ్చినప్పుడు ఆమ్రేడిత సంధి కావాలి కదా, కాదు. ఏకా ప్లస్ ఏక ఏకైక వృద్ధి సంధి అవుతుంది. మరి అక్కడ ఆమ్రేడితం వచ్చినప్పుడు ఆమ్రేడిత సంధి కావాలి కదా. అంటే ఆమ్రేడితం వచ్చినా కానీ అన్నిసార్లు సంధి అనేటువంటిది ఆమ్రేడిత సంధి కాదు. అంటే ఆమ్రేడితము పరమకునప్పుడు అన్ని అచ్చులకు అంటే సంధి తరచుగా అనగు, అంటే కొన్నిసార్లు మాత్రమే అవుతుంది. మరి ఇది ఇదంతా కాదు కానీ ఇది ద్విరుక్తటకార సంధి అవుతుందా ఆమ్రేడిత సంధి అవుతుందా అని అంటే, ఇప్పుడు ద్విరుక్తటకార సంధికి ఒక సూత్రం ఉంది, రెండు సూత్రాలలో ఒక సూత్రం ఉంది. ఆమ్రేడితము పరమగునప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణములకు అదంతమైనటువంటి ద్విరుక్తటకారము వచ్చును. అదంతమైనటువంటి ద్విరుక్తటకారం అని అంటే ఏంటంటే, ఇప్పుడు ద్విరుక్తటకారం అని అంటే ఏంటంటే టాకు టావత్తు ద్విరుక్తటకారం ద్విత్వాక్షరం. అదంతమైనటువంటి ద్విరుక్తటకారం అని అంటే ఏంటంటే ఆతో కూడుకున్నటువంటి ద్విరుక్తటకారము, ఇది ఆతో కూడుకున్నటువంటి ద్విరుక్తటకారం. ఒకవేళ ఇదంతమైనటువంటి ద్విరుక్తటకారం అని అంటే టీ అవుతుంది, ఇదంతమైనటువంటి ద్విరుక్తటకారం అయితే టే అవుతుంది, ఉదంతమైనటువంటి ద్విరుక్తటకారం అయితేనేమో టూ అవుతుంది. ఇక్కడ అదంతమైనటువంటి ద్విరుక్తటకారం అని అన్నాడు కాబట్టి టా అనేటువంటిది వస్తుంది.
ఇప్పుడు చూడండి కడాదులు. మరి కడాదులు అంటే ఏందివి? కడా మొదలైనటువంటి పదాలు వచ్చినప్పుడు ఏమేమి ఉంటాయి కడా మొదలైనటువంటి పదాలు అని అంటే కడ, తుద, కొన, చివర, మొదలు, పగలు, బయలు, ఇట్లాంటివన్నీ కడా మొదలైనటువంటి పదాలు. ఈ కడా మొదలైనటువంటి పదాలు వచ్చి ఆమ్రేడితం వస్తే తొలియచ్చు మీది వర్ణాలకు, కడాదుల తొలియచ్చు మీది వర్ణాలు. ఇప్పుడు చివర అనేటువంటి పదాన్ని తీసుకుందాము. ఈ చివర అనేటువంటి పదములో దీన్ని రాస్తాను చూడండి. చూ ప్లస్ ఈ ప్లస్ ఊ ప్లస్ ఆ ప్లస్ రు ప్లస్ ఆ, ఇవి వర్ణాలు. ఇప్పుడు చివరలో తొలి అచ్చు, తొలి అచ్చు ఏమవుతుంది? ఈ అవుతుంది. ఇది తొలి అచ్చు, తొలి అచ్చు. మీది అని అంటే వ్యాకరణ పరిభాషలో తర్వాత, అంటే ఈ మీది అని అంటే ఊ ప్లస్ ఆ ప్లస్ రు ప్లస్ ఆ, ఈ వర్ణాలన్నీ పోయి దాని ప్లేస్లో ఏమొస్తుందని అంటే అదంతమైనటువంటి ద్విరుక్తటకారం వస్తుంది. అంటే ఆతో కూడుకున్నటువంటి ద్విరుక్తటకారం వస్తుంది. అప్పుడు చు ప్లస్ ఈ చి ప్లస్ ట, అందుకే చిట్ట చివర వచ్చింది. అంటే ఇక్కడ ఆమ్రేడితం ఉంది, ఆమ్రేడితం ఉన్నది. ఆమ్రేడితం ఉండి కడాదుల తొలి అచ్చు మీది వర్ణాలకు బదులుగా ద్విరుక్తటకారం వచ్చింది కాబట్టి ఇది ద్విరుక్తటకార సంధి. ద్విరుక్తటకార సంధి అనాలి కానీ దీన్ని ఆమ్రేడిత సంధి అనొద్దు. ఇంకో ఉదాహరణ తీసుకుంటాను చూడండి. ఔరా ప్లస్ ఔరా, ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, ఔరా ప్లస్ ఔరా ఔరౌరా. ఇది ఏమవుతుంది అంటే ఆమ్రేడిత సంధి అవుతుంది. ఎందుకైతే సార్ మరి ఇందులో ఇదేమో ఆమ్రేడిత సంధి అవుతుంది, ఇది ద్విరుక్తటకార సంధి అవుతుంది అని అంటే ఔరా ప్లస్ ఔరా అన్నప్పుడు ఔరౌరా అయింది, ఆమ్రేడితం వచ్చింది. కానీ ఇక్కడ కడాదుల తొలి అచ్చులు రాలేదు, ద్విరుక్తటకారం రాలేదు. ద్విరుక్తటకారం రాలేదు కాబట్టి ఇది ఆమ్రేడిత సంధి అవుతుంది. ఇక్కడ అదంతమైనటువంటి ద్విరుక్తటకారం వచ్చింది కాబట్టి ఇక్కడ ద్విరుక్తటకార సంధి అవుతుంది. మరి ఒక ప్లస్ ఒక, ఒకనొక, మరి ఒకనొక ఒక ప్లస్ ఒక ఒక్కొక్క కావాలి కదా, ఇది ఆమ్రేడిత సంధి కావాలి కదా, కానీ కాలేదు. అందుకని అన్ని అచ్చులకు సంధి తరచుగా నగు. ఏకా ప్లస్ ఏక ఏకైక వృద్ధి సంధి అవుతుంది, అది సంస్కృత సంధి. అంటే అన్ని అన్ని సమయాలలో ఆమ్రేడితం అనేటువంటి సంధి రాదు అనే విషయాన్ని ఇక్కడ, సంధి అనేటువంటి ఆ పదాలు అనేటువంటి కలవవు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ అదేవిధంగా పగలు ప్లస్ పగలు పట్ట పగలు, మొదలు ప్లస్ మొదలు మొట్టమొదలు, బయలు ప్లస్ బయలు బట్ట బయలు, కొన ప్లస్ కొన కొట్ట కొన, తుదా ప్లస్ తుదా తుట్ట తుదా, ఇట్లా అనేకమైనటువంటి పదాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. అంటే ఆమ్రేడితము వచ్చి తొలి అచ్చు మీది వర్ణాలకు బదులుగా ద్విరుక్తటకారం వస్తే అది ద్విరుక్తటకార సంధి. మరి ఇప్పుడు సార్ చివరా ప్లస్ చివరా is equal చిట్ట చివర ఇచ్చి ఇది ఏ సంధి అని ఆప్షన్స్లలో ఆమ్రేడితం ఇచ్చి ద్విరుక్తటకారం ఇచ్చి రెండూ ఇచ్చినప్పుడు ఏ ఏ ఆప్షన్కి మనకు సరైన సమాధానం గుర్తించాలి? ద్విరుక్తటకారం పెట్టాలా ఆమ్రేడిత సంధి పెట్టాలి అని అంటే ద్విరుక్తటకార సంధి పెట్టాలి. అట్లా కాదు మరి ద్విరుక్తటకార సంధి ఇవ్వలేదు, ఓన్లీ ఆమ్రేడితమే ఇచ్చిండు, అప్పుడేం పెట్టాలి? ఆమ్రేడిత సంధి పెట్టాలి. రెండు ఇచ్చినప్పుడు రెండు ఇచ్చినప్పుడు ద్విరుక్తటకార సంధి పెట్టాలి. ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, ఆప్షన్స్లలో ఆమ్రేడితం ఇచ్చిండు ద్విరుక్తటకారం ఇచ్చిండు, అప్పుడేం పెట్టాలి? ఆమ్రేడితం పెట్టాలి. మరి కుట్టుసురు అదేమవుతుంది? ద్విరుక్తటకారం అవుతుంది. కుట్టుసురు ద్విరుక్తటకారం అవుతుంది. నిట్టూర్పు ద్విరుక్తటకారం అవుతుంది. అది ద్విరుక్తటకార సంధిలో మొదటి సూత్రం. ఇదేమో రెండో సూత్రం ప్రకారము ఏమవుతుందంటే ద్విరుక్తటకార సంధి అవుతుంది, కానీ ఆమ్రేడిత సంధి కాదు. ఆమ్రేడితము పరమగునప్పుడు కడాదుల తొలియచ్చు మీది వర్ణాలకు అదంతమైనటువంటి ద్విరుక్తటకారము అంటే ఆతో కూడుకున్నటువంటి ద్విరుక్తటకారం అనేటువంటి వస్తుంది అనేటువంటిది సూత్రం. కాబట్టి మిత్రులారా గమనించండి, ఈ సందులకు సంబంధించి సమాసాలకు సంబంధించి అనేకమైనటువంటి షార్ట్ కట్స్ ఉన్నవి. వాటన్నిటినీ రోజు చెప్తాను. ఎస్జిటి పరీక్ష అయిపోయేంత వరకు రోజు చెప్తాను, రోజు ఒక్కొక్క టెక్నిక్ చెప్తాను. కాబట్టి నేను చేసేటువంటి వీడియోలు మీకు అందాలని అంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలి. ఒకవేళ మీకు నేను ఇచ్చినటువంటి సమాచారం మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఓకే, అందరికీ wish you all the best.